Audio Jungle.
Visakha నగరంలో సంచలనం రేకెత్తించిన దువ్వాడ జంట హత్యల కేసును విశాఖ పోలీసులు ఛేదించారు. శనివారం పోలీసు సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి వివరాలు వెల్లడించారు. గత నెల ఇరవై ఐదున సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు దువ్వాడ రాజీవ నగర్లోని గంపల యోగేంద్రబాబు, తీడ లక్ష్మి అలియాస్ గంపల లక్ష్మి దారుణ హత్యకు గురయ్యారు. దీనిపై దువ్వాడ పోలీసులు విచారణ చేసి అసలు విషయం తేల్చారని పేర్కొన్నారు. పోలీసులు మృతురాలి ఫోన్ కాల్ డేటాను పరిశీలించగా ఓ నెంబర్ డిలీట్ చేసి ఉండడం గుర్తించారని పోలీస్ కమిషనర్ తెలిపారు. అనుమానంతో ఆ నెంబర్ ఉపయోగిస్తున్న వ్యక్తిని విచారించామని, గత నెల ఇరవై ఒకటిన రాత్రి ఏడు గంటల సమయంలో దువ్వాడలో ఓ షోరూం వద్ద యాభై ఐదేళ్ల వ్యక్తి ఆ నెంబర్కు ఫోన్ చేయాలని కోరినట్లు చెప్పాడని పోలీస్ కమిషనర్ వివరించారు.
ఆ, అందరికీ నమస్కారాలు. ఆ, మన అందరికీ తెలుసు, దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాజీవ్ నగర్లో వృద్ధ దంపతుల దారుణ హత్య జరిగింది. ఆ, ఆ, మన ఆనరబుల్ సీఎం సార్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ హత్య కేసు ఛేదించడం జరిగిందా లేదా సార్ కూడా అడిగారండి. ఆ, దాదాపు ఒక వారం ఆ, చాలా కష్టపడి మేము ఆ కేసులో ఎటువంటి ఇనిషియల్గా క్లూజ్ లేకపోయినా కూడా సాంకేతిక ఆధారాల మీద మీద బేస్ చేసుకొని మేము కేసుని ఛేదించాం. అందుకే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. నెక్స్ట్ స్లైడ్ మార్చండి. సో ఈ నెక్స్ట్, సో మన ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ సాయంత్రం ఫోర్ థర్టీ ఆ సమయంలో ఆ మృతుడు గంపల యోగేంద్ర బాబు, ఆయన మేనల్లుడు, ఆయనకు అతని ఆ, అతని ధనలక్ష్మి అనే లేడీ ఫోన్ చేసి ఈ ఇన్- ఇల్లు ఇంటి ప్రధాన ద్వారం ఇప్పుడు కూడా ఆ, తెరలేదు, తర్వాత బయట కొన్ని బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి అని ఆ, చూస్తున్నామని చెప్తే, ఆ, ఆ విధంగా వాళ్ళు కూడా పోలీస్కి సంప్రదిస్తే పోలీస్ వెళ్ళి ఆ, తర్వాత ఆ, వాళ్ళు వన్ వన్ టూకి డయల్ చేస్తే ఫస్ట్ బ్లూ కోల్ట్ సందర్ సందర్శించారండి. తర్వాత ఆ, పోలీస్ వాళ్ళు వెంటనే వచ్చారండి. ఆ, వచ్చి ఆ, చూస్తే next slide, so clues team clues team పిలవడం జరిగింది. తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు అక్కడ డెడ్ అని కనిపించింది. మర్డర్ జరిగింది, అది కూడా స్పష్టంగా తెలిసింది. సో లేడీ డిసీజ్డ్ మేడ నుండి ఫోర్ అండ్ హాఫ్ తులల బంగారం, ఒక గొలుసు గొలుసు బంగారం, అది కూడా మంగళసూత్రం, అది కూడా మిస్ అయిందని కనిపించింది. ఇనిషియల్గా గుర్తు తెలియని దుండగులు చేసి ఉంటారని మేము అనుకున్నాము. తర్వాత ఆ రోజు D C P crime, D C P two and local A C P, local inspector, నేను, మేము అందరం వెళ్ళాము. మరుసటి రోజు డీసీపీ వన్, డీసీపీ అడ్మిన్ కూడా క్రైమ్ సీన్ విజిట్ చేశారండి. Next slide. So ఇక్కడ చూస్తూ మనం చూడొచ్చు, చాలా కిరాతకంగా హత్య చేయడం జరిగింది. మల్టిపుల్ స్టాబ్ ఇంజరీస్ ఉన్నాయి బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ ఒంటి మీద. Next. So next next so ఇక్కడ మనం ఫస్ట్ పోయి చూస్తే మనకు క్లియర్గా తెలిసింది, తెలిసిన వాళ్ళే ఈ హత్య చేశారని. ఎందుకంటే ఆ వ్యక్తిని చూసి యోగేంద్ర బాబు తలుపు తెరిచి అలౌ చేశారండి లోపలికి రావడానికి, నంబర్ వన్. నంబర్ టూ, బయటికి వెళ్ళినప్పుడు ఆ ఎవరు హత్య చేశారు, ఈ ఫ్యామిలీ కపుల్కి ఒక సిస్టమ్ ఉండేది, ఒక పర్టికులర్ టైప్గా లాక్ చేసి అది ఒక ప్లాస్టిక్ అక్కడ పెట్టేసి వెళ్తాడు. అదే మాదిరిగా వాళ్ళు చేశారు ఆ ముద్దాయి. అందుకే చాలామందికి ఆ రోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ ఏమనిపించిందంటే వాళ్ళు బహుశా హస్బెండ్ వైఫ్ బయటికి వెళ్ళారు, అందుకే ఎవరు స్పందించడం లేదని చాలామంది అనుకున్నారు. సో అది క్లియర్గా తెలిసింది, ఒక తెలిసిన వాడే హత్య చేశాడని. తర్వాత మనం క్లూ వెతకడం మొదలుపెట్టాము. Next. So scene of crime నుండి కొన్ని ఫింగర్ ప్రింట్స్ దొరికాయి, కానీ అన్నీ ఎలిమినేట్ అయిపోయినాయి with the male deceased person. అప్పుడు మేము మొబైల్ స్క్రూటినీ మొదలు పెట్టాము. మొబైల్ స్క్రూటినీ మొదలు పెడితే మేము ఏం చూసామంటే లేడీ డిసీజ్డ్ మొబైల్ సిడిఆర్లో ఏమేమి నంబర్స్ ఉన్నాయి, కానీ మొబైల్లో మాత్రం ఒక నంబర్ మిస్సింగ్. అంటే మో ఆ లేడీ డిసీజ్డ్ ఆ నంబర్ డిలీట్ చేశారని తెలిసింది. అప్పుడు ఆ నంబర్ ఎవరిది చూస్తే అనకాపల్లి జిల్లా పరవాడలో ఒక వ్యక్తిది మొబైల్ అని తెలిసింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ వ్యక్తి దొరికాడు. ఆ వ్యక్తి ఏం చెప్పారంటే, ఇంకొక వ్యక్తి నా ఫోన్ అడిగి ఆ ఫోన్ మాట్లాడారండి. ఆయన ఆయన ఎవడు అని వెతికితే నాకు తెలియని వ్యక్తి. కానీ అప్పుడు మేము సీసీటీవీ వెతకడం మొదలుపెట్టాము. సీసీటీవీ వెతికితే లోకల్గా ఒక సీసీటీవీ ఫుటేజ్ దొరికింది, కానీ అందులో ఆ వ్యక్తి ఫోటో క్లియర్గా కనపడలేదు. తర్వాత మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ వెతకడం జరిగింది. ఫైనల్గా కొంచెం క్లియర్ ఫుటేజ్ వచ్చింది. ఒక టీ షాప్ దగ్గర మనం C C T V footage pan shop pan shop దగ్గర పాన్ షాప్ దగ్గర జరిగింది. ఇప్పుడు ఇంకొక ఇష్యూ వచ్చేసి మన ఫస్ట్ డే ఫస్ట్ రాత్రి చూసాము, స్కూటీ మిస్సింగ్. డిసీజ్డ్ ఒక స్కూటీ ఉండేది, అది మిస్సింగ్. సో మేము అనుకున్నాము అది మెకానిక్ తీసుకెళ్ళాడేమో. ఆ మెకానిక్తో అడిగితే స్కూటీ మా దగ్గర లేదు. అప్పుడు స్కూటీ ఎక్కడ దొరకలేదు. ఆ స్కూటీ కోసం కూడా వెతకడం మొదలుపెట్టి ఫైనల్గా వైజాగ్ రైల్వే స్టేషన్లో స్టాండ్లో అక్కడ ఆ స్కూటీ దొరికింది. అప్పుడు ఆ స్కూటీ అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే కూడా సేమ్ వ్యక్తి ఫోటో అక్కడ మనం మనకు మనం చూసాము. ఆ వ్యక్తి ఆ స్కూటీ నడిపి అక్కడికి వచ్చి మధ్య